కోనసీమ జిల్లాకు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టినందుకు ఇలాంటి చర్యలకు పాల్పడడం సిగ్గుచేటని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు డాక్టర్ సాకే శైలజనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగ నిర్మాతకు ఘోర అవమానం జరిగిందని, ఒక కోనసీమ జిల్లాకే కాదు యావత్ దేశానికే మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశం అని పేరు పెట్టాలని సూచించారు. కొత్తగా జిల్లా ఏర్పాటు చేసినప్పుడు వెలువడిన గజెట్లో పేరు పెట్టకుండా ఇప్పుడు హడావిడిగా పేరు మార్పు చేస్తుంటే ఇది కేవలం జగన్ రెడ్డి రాజకీయ కుట్రలో భాగంగా ఉందని శైలజనాథ్ అనుమానం వ్యక్తం చేశారు.
కోనసీమ జిల్లాకు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టడం సముచితం. అణగారిన వర్గాలకు, పేదలకు, మహిళలకు అందరికీ రాజ్యాంగబద్ధమైన హక్కు ఇచ్చినవాడు. ఒక మనిషికి ఒక ఓటని భూస్వామ్య విలువలన్నింటినీ కూడా కాలరాసినవాడు. అటువంటి గొప్ప మనిషి పేరు పెట్టుకోవడం వాళ్ళు అదృష్టంగా భావించాలి. దీని వెనుక రాజకీయ కోణాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఇది ఒక కుల దురహంకారం. ఇది ఎవరి కోసం రకరకాల జిల్లాలకు రకరకాల పేర్లు పెట్టారు. అప్పుడు రాని ఆగ్రహం ఇప్పుడు ఎందుకు వచ్చిందో మాకు అర్థం కావడం లేదు. కోనసీమ జిల్లాకు అంబేద్కర్ పేరే పెట్టాలి. నేను ఇంకా ఒక అడుగు ముందుకు పోయి చెప్తా ఉన్నాను. ఆఖరికి ఈ దేశానికి గాంధీ, అంబేద్కర్ పేరు పెట్టినా కానీ సంతోషమే, నెహ్రూ పేరు పెట్టినా సంతోషమే. అటువంటిది గృహ దహనాలు, వీటి వెనకున్న రాజకీయ కారణాలు మరీ విశ్లేషిద్దాం. అవసరమైతే కాంగ్రెస్ పార్టీ ఆ ప్రాంతంలో ప్రత్యక్ష కార్యాచరణకు సిద్ధపడుతుంది. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఇటువంటిది మంచిది కాదు. ఇది దేశానికి మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదు. బాబా సాహెబ్ని అవమానించడం అంటే మిమ్మల్ని మిమ్మల్ని అవమానించుకోవడమే. అన్ని రాజకీయ పక్షాలు దీనిపైన తక్షణం స్పందించాలి, ఖండించాలి. కోనసీమ జిల్లాకు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును స్థిరీకరించాలని కోరుతా ఉన్నాం.